అపరాలలో అండి పూత వచ్చిన కాడి నుంచి మొగ్గ దశ నుంచి కూడా మారుకా మచ్చల పురుగు కానీ ఎక్కువగా ఆశించి నష్టాన్ని కలుగు చేస్తూ ఉంటుంది. మొగ్గ పూత దశ నుంచి ఎక్కువగా ఆశిస్తుంది కాబట్టే సో మనం ఫస్ట్ చూడంగానే మొగ్గ దశలో వాటిని అంటే చిన్న చిన్న పూత దశలో కానీ మొగ్గ దశలో కానీ ఆశించినప్పుడు పువ్వులన్నిటినీ గూడుగా చేసి లోపల ఉండి లోపల ఉన్న పదార్థాలన్నీ తినేస్తూ ఉంటుంది. ఒకవేళ కనుక కాయ దశలో కనుక ఆశిస్తే కాయలన్నిటినీ ఒక చోటగా చేసి గూడుగా చేసి దాని లోపల ఉన్న కాయల్ని తిని నష్టం కలుగజేస్తుంది. వాటిని ఎక్కువ నష్టం అయితే మారుకా మచ్చల పురుగు వలన అంటే గింజలు సరిగా ఏర్పడక నష్టం కలుగుతుంది. మారుకా మచ్చల పురుగుల నివారణకు మనం ఎప్పుడైతే వాటిని చూడంగానే వాటిని నివారించటానికి కాయలు కానీ వాటికి కనిపించంగానే వాటిని వెంటనే ఏరి నాశనం చేయాలి ఏదన్నా గుడ్లు సముదాయాన్ని. లేకపోతే కనుక వాటిని చేయించటానికి వేపగింజల కషాయం 5% వేపగింజల కషాయం లేదా 5 మిల్లీలీటర్లు వేప నూనెని 1 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి. ఉధృతి కనుక ఎక్కువగా ఉంటే మాత్రం స్పైనోసైడ్ 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారి చేయాలి. లేదా క్లోరాంట్రోనిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీలు చేయాలి. లేదా ఫ్లూబెండమైడ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేయటం వల్ల మారుకా మచ్చల పురుగును అదుపులో ఉంచవచ్చును.